ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్లో సుమారు ఆరు వందల నలభై మంది విద్యార్థినులు చదువుకుంటున్నారు. అయితే ఇక్కడ విశిష్టం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రంలో అతి పెద్ద పండుగ, రైతులు తొలి కోత కోసి మొదలుపెట్టే పండుగ, పెద్ద పెద్ద దొంగలు అవి తీసుకొచ్చి ఇలా భోగి మంటలు వేసి తొలుత మహా సంక్రాంతి పండుగల వేడుకల్లో భాగంగా ఫస్ట్ భోగి పండుగ చేస్తారు. ఈ భోగి పండుగ కళ్ళకు కట్టొచ్చినట్టు విద్యార్థినులతో వీళ్ళంతా కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ మనం చూస్తున్నాం అద్భుతమైన మంటలు, అలాగే చిన్నపిల్లలు అద్భుతమైన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ యొక్క సంక్రాంతికి సంబంధించి పెద్ద పండుగగా ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పండుగగా చూస్తుంటారో దానికి సంబంధించి ఈ యొక్క కళ్ళకు కట్టొచ్చినట్టు ప్రతిదీ కూడా సంక్రాంతి పండుగల్లో, అలాగే భోగి భోగి పండుగలో, సంక్రాంతి పండుగలో, అలాగే కనుమ పండుగలో ఏం చేస్తారనేది పిల్లలకు ఇప్పటి నుంచే కళ్ళకు కట్టొచ్చినట్టు ఈ పండుగని చూపించడం, అలా స్టాల్స్ని ఏర్పాటు చేశారు. దాని విశిష్టత ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఈ స్టాల్స్ని ఏర్పాటు చేసి ఇక్కడ అసలు పూలు, కాస్మెటిక్స్, అలాగే చాలా ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈ పిల్లలందరూ కూడా ఆనందంగా ఉత్సాహంగా, ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో వీళ్ళు ఏదైతే స్కూల్లో చదువుతారో, నిర్బంధ విద్య అంటారు దీన్ని, ఈ స్కూల్లో చదువుతారో వాళ్ళంతకీ ఒక్కసారిగా ఉత్సాహం వచ్చినట్టుంది. ఒక్కసారిగా వీళ్ళంతా ఆటపాటలతో తేలాడడం, అలాగే కోలాటం, అలాగే ఇక్కడ హరిదాసులు హరిదాసుల్ని హరిదాసు వేషాల్లో నుంచోవడం, అలాగే కోలాటం కూడా ఆడడం, అలాగే ఇక్కడ ఏదైతే బొమ్మల కొలువు ఉందో బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం, కలశాలు ఏర్పాటు చేయడం, అలాగే భోగిమంట చిత్రాలని కూడా ఏర్పాటు చేయడం. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా చూడండి, మనం అధికార న్యూస్ వస్తుంటే కూడా వెంటబడి వాళ్ళ ఆనందానికి హద్దులు లేవన్న టైపులో వీళ్ళంతా కూడా ఈ యొక్క ఆనందోత్సాహాల్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని గత వారం రోజులుగా ఈ టీచర్లు అలాగే అలాగే వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇదిగో చివరికి గరగ నృత్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గరగ నృత్యాలులో భాగంగా ఆ పిల్లలు చక్కగా గరగ నృత్యాలు కూడా ఆడుతున్నారు. అలాగే మనం ఇక్కడ హరిదాసు హరిదాసు వేషాలు, అలాగే వీర వీరమల్లు వేషాలు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ వేయడం జరిగింది. అలాగే సోది చెప్పే వేషం కూడా అద్భుతంగా ఈ పిల్లలతో చేయించడం జరిగింది. ఇక్కడ ఎవరైతే సిబ్బంది ఉన్నారో టీచర్ సిబ్బంది వీళ్ళంతా కూడా ప్రిన్సిపల్ ఆర్గనైజింగ్లో వీళ్ళంతా కూడా వీళ్ళకి తర్ఫీదునివ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడే మనం గరగ నృత్యాలు కూడా చూసాం. అలాగే బుడబుక్కల వేషధారణ, అలాగే సోది, అలాగే హరిదాస్ వేషధారణలో కూడా పిల్లలు అందరినీ అలరించారు. అయితే ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా నగరంలో ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు, అలాగే విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరితో ఈ యొక్క కార్యక్రమాలు చేయించడం జరిగింది. అయితే అద్భుతంగా ఉన్న ఈ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఏంటనేది మా నోటి ద్వారాగా కాకుండా నాయకుల నోటి ద్వారాగా కూడా తెలుసుకుందాం. చెప్పండి.
సార్, చాలా చక్కగా ఉన్నాయి సార్. ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మరి చక్కగా ప్రిన్సిపాల్ కానీ అలాగే వారి ఇక్కడ స్టాఫ్ కానీ మొత్తం అంతా కూడా పిల్లలందరితో చక్కని కార్యక్రమాలు చేయించారు. సంక్రాంతి పండుగ అనేది ఈ రోజుకి ఇక్కడ వచ్చినట్టుగానే ఉంది. పిల్లలందరూ కూడా చాలా చక్కని ప్రదర్శనలు ఇచ్చారండి.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి ఇక్కడైతే వీళ్ళంతా వీక్షించడం. అలాగే టీడీపీ యువ నాయకుడు గోపి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఎలా అనిపించింది ఇది?
సంక్రాంతి వారం రోజులు ముందుగా వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం ఓ పెద్ద పండుగలా చేసుకునే పండుగ సంక్రాంతి. ఆ సంక్రాంతిని సంక్రాంతిలో జరిగేటటువంటి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ కార్యక్రమాల్ని తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్ని ఉట్టిపడేలాగా అన్ని కార్యక్రమాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు, వారి యొక్క విద్య అధ్యాపక బృందం అందరూ కూడా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. వారితో పాటు వారి అధ్యాపక బృందానికి, ఇక్కడ పాల్గొన్నటువంటి అందరికీ, ఈ విశ్వ హిందూ పరిషత్ వారికి అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి ఇక్కడైతే మాత్రం ఈ పిల్లలు చేసే నృత్యాలు కానీ, అలాగే బొమ్మల కొలువు కానీ, అలాగే హరిదాసు, కాటికాపరి, బుడబుక్కల వేషం ఇవన్నీ కూడా, అలాగే కోలాటం, అలాగే ఇవన్నీ కూడా సుమారు ఎన్ని రోజుల నుంచి వీళ్ళందరికీ తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది ఏంటనేది మన ప్రిన్సిపల్ మేడం ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, ఈ పిల్లలకి ఎన్ని రోజుల నుంచి తర్ఫీదు ఇస్తున్నారు, వీళ్ళంతా ఎలా ఫీల్ అవుతున్నారు మీ పిల్లలు?
రెండు రోజుల నుంచి తర్ఫీదు ఇవ్వడం జరుగుతుందండి.
వారం అన్నాను.
పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే సాంప్రదాయము, పండగ విశిష్టత అనేది పిల్లలకి తెలుసుకుంటూ ఉంటుంటే ఈ ఎండాకాలంలో ఈ కొత్త పండగ, కొత్త పంట ఇంటికి వస్తుంది. ఈ పంట ఎప్పుడైతే ఇంటికి వచ్చిందో ఇంట్లో ఎంత కోలాహలంగా పిల్లలు ఉంటారో అదంతా చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు సంక్రాంతి సంబరాలు అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. పిల్లలందరూ సంతోషంగా
మీరు ఈవెంట్స్లో ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారండి పిల్లలతో?
పిల్లలతోటి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చేసిన తర్వాత వీటి పండగను పంపించేయడానికి రథం ఏర్పాటు చేయడం జరిగిందండి. తీర్థం ఎప్పుడు ఊర్లో అనేది తీర్థం జరుగుతుంది కాబట్టి తీర్థం అనేది కూడా పెట్టడం జరిగింది. పిల్లలు వీటిని అన్నిటిని ఎంజాయ్ చేశారు. అలాగే గరగలు, అంటే వేషధారణలో మనకి బుడబుక్కల వాళ్ళు, చెంచెళ్ళు, దేవ దేవగ దేవదాసులు వీళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మెయిన్ ప్రభ అనేది మనకి కొత్త లంకలో ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ప్రభను కూడా ఏర్పాటు చేసామండి. ఈ విధంగా కొన్ని విశిష్టతలు తెలియపరచాలన్న ఉద్దేశంతో ఇది తెలియపరచడం జరిగిందండి.
Thank you madam, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం మనం చూసాం కదా, అంటే మనం చెప్పేది కొంతైనా కూడా ఇక్కడ కేవలం ఆంధ్ర రాష్ట్ర అంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే తెలుగు రెండు రాష్ట్రాల్లో జరిగే పండగలన్నింటికన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో మరీ ఎక్కువగా, ఎందుకంటే మనకి పంటల అభివృద్ధి ఉంటుంది, రైతులు ప్రత్యేకంగా చేసుకునే పండుగ కాబట్టి దాని విశిష్టత మేడం తెలపడం జరిగింది. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి పండుగ డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా జరుగుతుంటుంది. ఆ ఆ సంక్రాంతిని కళ్ళ కట్టొచ్చినట్టు అంటే మొత్తం మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని చోట్ల ఎన్ని జరుగుతున్నాయి అన్నీ కూడా ఇక్కడ అంటే ప్రభలతో సహా ప్రభలు కూడా కోనసీమ ఏరియా కోనసీమ ఏరియాలో ఎక్కువగా ప్రభలు తీస్తుంటారు, రథాన్ని నడుపుతుంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టొచ్చినట్టు వీళ్ళందరికీ చూపించడం, దీనికి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్తుకి సంబంధించిన ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వారి కమిటీ మెంబర్లు వీళ్ళంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ మనం ఈరోజు కేవలం ఈ యొక్క సంక్రాంతి పండుగే కాకుండా ఏ పండుగలు వచ్చినా కూడా ఈ యొక్క ఆరు వందల నలభై మంది పిల్లలతో కూడా చేయిస్తూ ఆ ఈవెంట్స్ చేస్తుంటారు. అయితే ఇది పెద్ద పండుగ, మన ఆంధ్ర రాష్ట్రంలోనే పెద్ద పండుగ. దీనికి కళ్లకు కట్టొచ్చినట్టు ప్రతి ఒక్క అంశాన్ని పిల్లల ద్వారాగా చూపించడం అనేది చాలా greatness. Thank you, thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార అధికార న్యూస్.